నెల్లూరు జిల్లా సోమశిల పర్యటనకు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి విచ్చేస్తున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి సూరిబాబు అనే వ్యక్తి హాజరయ్యారు. దీంతో స్థానికంగా ఉన్న టీడీపీ నేతలు అడ్డుకున్నారు. ముప్పై ఏళ్లుగా తాము టీడీపీలో ఉన్నామని, నీవు తెలుగుదేశం పార్టీ కాదు వైసీపీ పార్టీ వాడివి, ఎందుకు ఈ కార్యక్రమానికి వచ్చావంటూ టీడీపీ కార్యకర్తలు అడ్డుకున్నారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, N L hospitals, P V R కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.